హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చాలామంది ట్రైనింగ్ డేట్ గురించి అడుగుతున్నారు, పదే పదే ట్రైనింగ్ డేట్ గురించి అడుగుతున్నారు. ట్రైనింగ్ డేట్ అనేది త్వరలో వస్తుందని చెప్పేసి చెప్పేసాం. అయినప్పటికీ నైట్ అయితే మెమో అయితే రావడం జరిగింది. చూసారు మీరు అందరూ నోడల్ ఆఫీసర్స్ గురించి ఫస్ట్ తారీఖున మీటింగ్ ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి ఏదైతే డీటీసీలు ఉన్నాయో, పీటీసీలు ఉన్నాయో, అలాగే బీటీసీ ఉన్నాయో, బీటీసీ నుంచి ఒక సిఐ స్థాయి అధికారిని ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ట్రైనింగ్ సెంటర్ నుంచి మంగళగిరికి రమ్మన్నట్టుగా మెమో అయితే రావడం జరిగిందనమాట. ఎనీవే ఏదేమైతే ఏంటి, ట్రైనింగ్ సంబంధించి ఫస్ట్ తారీఖున అయితే మనకైతే అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అఫీషియల్గా అయితే అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి. ఎనీవే ట్రైనింగ్ అంటే అనేక ఒడిదుడుకులు అన్నీ చూసుకోవాలి కాబట్టి గ్రౌండ్, దానికి సంబంధించిన బడ్జెట్, దానికి సంబంధించిన మెస్, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్టర్లు అన్నీ కూడా రెడీ అవ్వాలి కాబట్టి దానికి సంబంధించి కొంత లేట్ అయితే అవ్వింది. అయితే ఈ సందర్భంలో చాలామంది చాలా నెగిటివ్గా కామెంట్ చేయడం అయితే చూస్తాం మనం. ఈ ట్రైనింగ్ ఇప్పట్లో ఉండదని చెప్పేసి కొన్నిసార్లు, లేదా నెగిటివ్ కామెంట్ చేయడం ఇవన్నీ చూస్తూనే ఉన్నాము. అయినప్పటికీ ట్రైనింగ్ అనేది మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఒకరి చేతిలో ఉండేది కాదు ఇది. ఇది గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం. ఎవరేం చెప్పినా కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాలి, అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తే మాత్రమే మీరు దానిని నమ్మాలి అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ రావడం జరిగిందనమాట. ఎనీవే చాలా కాలం నుంచి మీరైతే వెయిట్ చేస్తున్నారు, చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది వీటి కోసమే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాము. చాలామంది పేద విద్యార్థులు ఈ సెలక్షన్లో కానిస్టేబుల్ జాబ్లు అయితే సంపాదించడం జరిగింది. ఇది సివిల్ అయితే ఏంటి, సివిల్ ఉమెన్స్ అయితే ఏంటి, ఏపీఎస్పీ అయితే చాలామంది మనల్ని అయితే కాంటాక్ట్ చేస్తున్నారు, అన్న ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి. దయచేసి మీరు ఒకటి అర్థం చేసుకోండి, ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. చాలామంది అంటున్నట్టుగా 2026కి వెళ్ళిపోద్దానో లేకపోతే సంక్రాంతి తర్వాత అని చాలామంది చాలా చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒకటే అవతల వాళ్ళు ఎమోషన్స్ని మనం ఎప్పుడూ కూడా గౌరవించాలన్నమాట. వాళ్ళని కొంచెం బాధలో ఉన్నప్పుడు, కొంచెం ట్రైనింగ్ లేట్ అవుతున్నప్పుడు వాళ్ళకి మనం నచ్చ చెప్పే విధంగా, కొంచెం మోటివేట్ చేసే విధంగా మన మాటలు ఉండాలి తప్ప ఎక్కువగా వాళ్ళని డిసప్పాయింట్ చేసే విధంగా, వాళ్ళని డిస్కరేజ్ చేసే విధంగా అయితే మనం మన మాటలు కానీ ఉండకూడదు. ఎనీవే చాలా కాలం నుంచి నిరీక్షణ అయితే చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మీకైతే ఒక కొలుకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నోడల్ ఆఫీసర్స్ యొక్క మీటింగ్ ఫస్ట్ తారీఖున జరిగిన వెంటనే దానికి సంబంధించినటువంటి అఫీషియల్ నోట్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎవరు ఎక్కడ ట్రైనింగ్ చేయాలి, ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది, ఏంటి ప్రాసెస్ ఏంటి, మొత్తం ఏంటి అనేది ఆ రోజు అయితే డిసైడ్ అయిపోయే అవకాశాలు అయితే చాలా కనబడుతున్నాయి. అప్పటి వరకు మీరైతే వెయిట్ చేయండి, ఎటువంటి టెన్షన్స్ పడొద్దు, ఎటువంటి టెన్షన్స్ పడొద్దు. మెయిన్లీ మీరు డిపార్ట్మెంట్లోకి వస్తున్నారు, డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. కొన్నిసార్లు లేట్ అయ్యే పరిస్థితులు వస్తాయి, కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు ట్రైనింగ్లో ఫుడ్ అయిపోవచ్చు, కొన్నిసార్లు ఫుడ్ పోకపోవచ్చు. అన్నీ కూడా మనం తట్టుకొని జాగ్రత్తగా నిలబడాలి. ఇది లైఫ్ చేంజింగ్ అనమాట, ఛాలెంజింగ్ కూడా అనుకోని చెప్పుకోవచ్చు. లైఫ్ చేంజింగ్ అంటే లైఫ్ ఛాలెంజింగ్ సంబంధించినటువంటిది. ఎన్నో ఒడిదుడుకులు ఒత్తిడులతో మీరు ఈ స్థాయికి వచ్చారు. దగ్గర దగ్గరగా 5 లక్షల అబోవ్ మంది అప్లై చేసుకున్నప్పటికీ మీరు మాత్రమే సెలెక్ట్ అయ్యారు.
చాలామంది చాలా రకాలుగా ఈ ఉద్యోగం ఎలా ఉంటుందని, ఆ ఉద్యోగం ఎలా ఉంటుందని, అది కష్టంగా ఉంటుందని, ఇది అని ఏదైనా సరే మీరు ఇష్టపడండి, ఇష్టపడి జాబ్లోకి రండి, ఇష్టపడి ట్రైనింగ్ చేయండి. అదొక గేమ్ అనుకోండి. అప్పుడు మాత్రమే మీకైతే దానికి ప్రిపేర్ అవ్వడం కానీ ఈజీగా ట్రైనింగ్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఓకేనా? Thank you, all the best friends.